ప్రార్థన అంటే నీకు ఎలా ప్రేయర్ చేయటం వచ్చో, నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించటమే ప్రార్థన. నీవు దేవుడితో మాట్లాడడమే ప్రార్థన. చిన్నపిల్లలు చూడండి, వాళ్ళకి ఏది కూడా స్పష్టంగా వాళ్ళు మాట్లాడలేరు. కానీ వాళ్ళు ఏది చెప్పినా కూడా మనము వాళ్ళ లెవెల్కి దిగి వాళ్ళ మాటలు అర్థం చేసుకోవటానికి మనం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మీకు ప్రార్థన చేయటం పెద్దగా వచ్చినా రాకపోయినా కూడా మీరు చేసే ప్రతి ప్రార్థనని దేవుడు ఆలకిస్తాడు. మన ప్రార్థనకి ఒక బ్లాక్ ఏమిటంటే, నేను ఒక మామూలు మనిషిని కదా, నేను ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా, నాకంత బలంగా ప్రార్థన చేయటం రాదు అని చాలా మంది అంటుంటారు. ఈరోజు దాని గురించి మనం ధ్యానించబోతున్నాం. ప్రియులారా, యాకోబు రాసిన లేఖ 5వ అధ్యాయము 17, 18 వచనాల్లో మనం చూసినట్లయితే వాక్యము ఇట్లా సెలవిస్తుంది. యాకోబు గారు ఒక అద్భుతమైన సత్యాన్ని ఆయన మనకు తెలియజేస్తున్నారు. ఏలియా మన వంటి మానవ స్వభావం కలిగిన వాడే, కానీ ఆయన ఆసక్తితో ప్రార్థించగా వర్షము ఆగిపోయింది. మళ్ళీ తిరిగి ఆయన ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాల కరువు, వర్షం రాకున్నట్లాంటి స్థితి నుంచి తిరిగి వర్షం కురిసింది అని వాక్యం సెలవిస్తా ఉంది. అవునండి, ఈరోజు చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నేను అంతగా దేవునిలో ఎదగలేను, నేను ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా, అంత బలంగా నాకు ప్రార్థన చేయటము తెలియదు అని ఒక ఆలోచన మన ప్రార్థనకి ఒక బ్లాక్గా, ఒక ఆటంకంగా మారుతుంది. యాకోబు గారు ఏం తెలియజేస్తున్నారంటే, ఏలియా అనగానే ఏలియా యొక్క గొప్ప అభిషేకం మనకు గుర్తుకొస్తుంది. ఆయన ప్రార్థించినప్పుడు ఆకాశం తెరవబడి అగ్ని దిగడం మనం చూస్తున్నాం. ఏలియా అనగానే మొట్టమొదటగా మనకు గుర్తొచ్చేది ఇదే ప్రియులరా. కానీ అటువంటి గొప్ప ప్రవక్త, అగ్నిని ఆకాశం నుంచి దింపినవాడు కూడా ఆయన నీలాగా నాలాగా మానవ స్వభావం కలిగినవాడు, నీలాగా నాలాగా అనేకమైన ఇమోషన్స్ కలిగినవాడు.